Welcome to my channel. నేను ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నాను. ముందుగా ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కోసుకున్నాను. కొద్దిగా తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసేసుకోవాలి. అర అర స్పూన్ పసుపు. ఇవన్నీ మొత్తం బాగా కలుపుకోవాలి. అర స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ముందుగా ఒక గుడ్డుకి సరిపడగా తీసుకోవాలి. ముందుగా ఇవన్నీ కలుపుకునేటప్పటికి పెనం పెట్టుకొని వేడి చేసుకోవాలి. ముందుగా ఒక గుడ్డు చెదగొట్టుకోవాలి. గుడ్లన్నీ చిత చితకొట్టుకొని ఇలా కలుపుకోవాలి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. గుడ్లు వేసేసుకోవాలి. దీని మయ్యాన్ని ఇలా బ్రెడ్ పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గి పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. రెండు నిమిషాలు ఆగిన తర్వాత మూత తీసేసుకుని తిప్పుకోవాలి. ఇది ఒక నిమిషం మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ప్లేట్లో తీసేసుకుంటామే. మిగతా అన్నీ కూడా ఇలాగ వేసేసుకుంటామే. స్కూల్ నుండి పిల్లలు రాగానే ఇలాంటివి చేసి పెడితే బాగా ఇష్టంగా తింటారు. దీంట్లో టమాటా సాస్ కూడా వేసి, దాంట్లో కాంబినేషన్ టమాటా సాస్. ఆయిల్ వేసుకున్నాక ఈ మిశ్రమాన్ని వేసేసుకోవాలి.
తర్వాత బ్రెడ్ పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి.